పాత్రకైనా సరిపోతారని మనం కరాఖండిగా చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన మైథలాజికల్, ఫోక్ ఏదైనా చేయగలరు.
హ్మ్.
ఆ విధంగా ఏంటంటే ఆ, కుమార్ స్వామికి అయితే ఎన్టీఆర్ గారు సూటబుల్. ఈ అల్లు అర్జున్ గారు లేదా ఎన్టీఆర్ గారితో పోలిస్తే ఎన్టీఆర్ గారు ఆ పాత్రకు బెటర్ అని నేను అనుకుంటున్నాను.
ఏ అదేనా సినిమాలు?
అంటే అల్లు అర్జున్ గారు కూడా పుష్పలో ఆహ్, ఈ జాతర సీన్ ఒకటి చేశారు. అలానే అప్పట్లో ఆహ్, మన రుద్రమదేవి అనే సినిమాలో కూడా యాక్ట్ చేశారు కదా!
అవునండి. రుద్రమ్మదేవి. అవును.
ఎందుకు అల్లు అర్జున్ గారు కాదనుకుంటున్నారు?
ఇది ఎలాగంటేనండి, ఇప్పుడు సపోజు ఆ ఇప్పుడు అమ్మవారి గెటప్ లేదా ఒక ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి పాత్రలు అయితే అల్లు అర్జున్ గారే సరిపోతారు.
కొంచెం వెనక్కి రా, కొద్దిగా వెనక్కి రా. మైక్ పెట్టుకోవా? నువ్వు చెప్పు పెట్టుకో.
హ్మ్.
పెట్టుకొని ఇచ్చేయి మళ్ళీ.
హ్మ్.
ఇక్కడ ఏ పాత్రకు ఆ పాత్రగా చెప్పాలంటే కుమారస్వామి గారు అనుకుంటున్నాం కాబట్టి ఎన్టీఆర్ గారు.
హ్మ్. హ్మ్.
అదే పాత్ర ఎన్టీఆర్ గారు ఈ పుష్పలో అమ్మవారి పాత్రకి గెటప్ సరిపోరు.
అది నువ్వు తీసి వేస్ట్ తెలుసా, కాపీరైట్ పడిపోతుంది.
హ్మ్.
ఆ యాటిట్యూడ్ చాలదు, ఆ గెటప్ చాలదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అల్లు అర్జున్ గారు అయితే ఇరగదీస్తారు ఇంకా.
హ్మ్. హ్మ్.
అదే విధంగా ఏంటంటే కుమారస్వామి పాత్రలో అల్లు అర్జున్ గారా ఎన్టీఆర్ గారా అంటే ఎన్టీఆర్ గారు నేను బెటర్ అని చెప్తున్నాను. దాని అర్థం ఏంటంటే అల్లు అర్జున్ గారు చేసే పాత్రలు ఆయన వేరు, ఈయన వేరు. ఈ వీళ్ళిద్దరి పరంగా లెక్కేస్తే కుమారస్వామికి ఎన్టీఆర్ గారు బెటర్ అని నా ఉద్దేశం.
అంటే ఇప్పటి వరకు ఇలాంటి ఒక జోన్‌ని, అంటే ఈ జోనర్‌ని మైథలాజికల్ జోన్‌లోనే ఇలాంటి ఒక జోన్‌ని ఎవ్వరు టచ్ చేయలేదు ఇప్పటి వరకు.
అవునండి, అవును
ఫస్ట్ టైమ్ మన trivikram గారు టచ్ చేయబోతున్నారు.
అవును.
ఎలా ఉండబోతుందంటారు?
ఎలా అంటే ఎక్సలెంట్ గా ఉంటదండి. ఎందుకంటే ఆయన మొన్న అంతకు ముందు వచ్చిన గుంటూరు కారం కొంచెం దెబ్బతిని ఉన్నారు. యాక్చువల్ గా ఎక్స్ట్రాడినరీ డైరెక్టర్ ఆయన, రైటింగ్ కానీ ఆయన స్టోరీ డివిజన్ కానీ ఇంకెవరికి రాదు.
హ్మ్. హ్మ్.
అంత గొప్ప డైరెక్టర్ ఏంటంటే కొంచెం కుమార్ అది గుంటూరు కారం సినిమాతో కొంచెం వెనకబడ్డారు. యాక్చువల్ గా అంతకుముందు అలవైకుంఠపురంలో బ్లాక్ బస్టర్ ఇచ్చారు, ఇండస్ట్రీ హిట్ ఇచ్చారు.
అవును. అవును.
అటువంటిది వెంటనే గుంటూరు కారం కూడా మహేష్ బాబు గారికి హిట్ అయి ఉంటే కనుక అదో లెక్కలో ఉండేది. ఎందుకంటే కొంచెం డిసప్పాయింట్ చేయడం వల్ల ఏంటంటే ఆయన కొంచెం ఫామ్ కొంచెం డౌన్ లో ఉన్నారు.
తగ్గింది.
దానికి ఏంటంటే మళ్ళీ ఈ సినిమాకి ఇంకా ఎక్కువ ఎక్సర్సైజ్ చేసి ఆ, ఎలాగైనా సరే సినిమా సూపర్ హిట్ చేయాలన్న ఉద్దేశంతో ఉన్నారని నేను అనుకుంటున్నాను.
అంటే గతంలో 'కలేజా' అనే సినిమా కూడా తీశారు trivikram గారు.
అవునండి.
సో, అది కూడా సేమ్ ఇలానే ఉంటదండి.
ఆ,
దేవుడు అనే ఒక కాన్సెప్ట్‌లో ఉంటది.
అవునండి.
సో, అలా ఏమన్నా ఉంటే
అదేంటంటే దేవుడు అన్న కాన్సెప్ట్ ని ఒక ఒక సటైరికల్ గానో లేదా ఒక హైపోథెటికల్ గా తీసుకున్నారు, రియల్ గా తీసుకోలే అని అనిపిస్తే, అంటే దేవుడు అని అనుకుంటే అన్న ఉద్దేశంతో మహేష్ బాబు గారిని అలా పెట్టి కామెడీ జోన్ ఎక్కువ వెళ్ళారు, కామెడీ ఎక్కువ ఇన్వాల్వ్ చేసి అందులో.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఏంటంటే పూర్తిగా మైథలాజికల్ గానే వెళ్ళే ఉద్దేశంలో ఉన్నారు కాబట్టి అటువంటి లూజు స్క్రీన్ ప్లే కానీ లేదా స్టోరీ కానీ ఉండదని నేను అనుకుంటున్నాను. మంచి కథాంశం, మంచి స్టోరీ ఉంటుందని నా ఉద్దేశం. ఆ విధంగా trivikram గారు అయితే ఎఫర్ట్లెస్, ఆయన చేయగలిగితే. ఏదో ఒక సినిమా ఫెయిల్ అయినంత మాత్రాన ఆయన డౌన్ అని కాదు, ఓవరాల్ గా మంచి చేసే డైరెక్టర్.
Thank you.